నమస్కారం, Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
డాక్టర్ సిఎస్ఎన్ కాలేజీ కరస్పాండెంట్ కి పుట్టినరోజు వేడుకలు. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం ప్రముఖ చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ సిఎస్ఎన్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ సిడే సత్యనారాయణకి పుట్టినరోజు సందర్భంగా స్థానిక కాలేజీ ఆవరణలో కుటుంబ సభ్యుల సమక్షంలో college degree principal principal Satyanarayana, inter principal Khan, school principal Nirmala ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా కేక్ కట్ చేసి అక్కడ వచ్చిన వారందరికీ తినిపించారు. అనంతరం అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ స్టాఫ్తో పాటు భీమవరంలో ప్రముఖులు శ్రీనివాస్, రంగసాయి, ఆరేటి ప్రకాష్, భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
బాగుంది. ఫోటో తీసారమ్మా? ఫోటో
మాస్టర్ గారు రండి దగ్గరికి.
ఫోటో
ఆ పేపర్స్ ఇచ్చేద్దాం. ఆ పేపర్స్ వాడేద్దాం.
కృష్ణ టిష్యూ పేపర్
ఆ టిష్యూస్ తెచ్చిపెట్టున్నాను.
పేపర్
ఇదే వాడు.
తీసారు.
రమకి ఇవ్వండి, రమకి.
సాయి గారు.
రమ రమ రమ.
రమ, రమ.
రమ టీచర్
ఇంకో ముక్క తీసుకోండి, మిగిలిన వాళ్ళందరికీ పెట్టండి.
సరిపోతుంది. మీరు మీరు తీసుకోండి. భాస్కర్ తీసుకున్నాం.
మీ బ్లెస్సింగ్స్ ఉంటే మొత్తం బ్లెస్సింగ్స్ ఉన్నట్టే.
భీమవరం భీమవరం అన్నట్టే.
కృష్ణారావు.
తెచ్చిన కేక్ బర్త్డే విష్ చెప్పు.
ఇటు వచ్చి రండి.
ఈ- ఈ పెట్టారా? లేదు. తీసుకున్నారా? తీసుకున్నాం కదా, తీసుకున్నారా?
అదే గారు ఇలా వచ్చేయండి.
ఇలాగే ఉంటుంది. అది బాబా
కృష్ణారావు గారు.
తల్లి.
పర్లేదు, డాడీ చేత్తో పెట్టండి.
భాస్కర్కి ఇవ్వండి.
నేను తీసుకున్నాను తీసుకున్నాను.
బయట ఖాళీ కదా?
చింతాలు చింత చింతాలు.
బయట ఉంటున్నామా?
ఇచ్చారా?
చూడండి, అందరికీ ఇవ్వండి, అందరికీ ఇచ్చారా? చూసినా? అది
చిన్నడా సాల్వేది అక్కడ.
కేక్ చాలా బాగుంది.
కదా?
ధనంజయ.
చింతలకి ఇస్తారా? ఏ చింతలు రా.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.